ఫస్ట్ రోజు వర్షం పడ్డది నిన్న, కొంతవరకు అయితే ఆగింది. ఇది చెట్టు ఇక్కడ వరకు అయితే ఆగింది. ఈ రోజు అయితే మాత్రం మొత్తం పడిపోయింది. రాత్రి చాలా పెద్ద వర్షం కురిసిందండి. చాలా చాలా చెట్లు అయితే బాగా నేల కొరిగిపోయినాయి అనుకుంటున్నాను నేనైతే. ఇదైతే నేల కొరిగిపోయినాయి. ఇప్పుడు దీనికైతే పొట్టతో ఉందండి. ఆల్రెడీ మీకు చూపించాను నిన్నటి వీడియోలోనైతే చూపించింది. పొట్టతో ఉంది, అలా పడిపోయింది. ఇప్పుడు దీనికైతే దన్ను పెట్టాలి కుమారి.
దన్ను ఉంటుందా?
దన్ను పెట్టాలి.
దన్ను కాస్తుంది బావా, అది ఇరిగిపోయినట్టుంది. ఇరగలేదా?
లేదు, ఇరగలేదు, మొదలుతో వచ్చేసిందా. అంటే బాగా భూమి నానింది కుమారి. భూమి నాని ఫస్ట్ వర్షం కురిసిందా, అంతగానో నానలే. ఈ రెండో వర్షం కురిసేసరికి ఒక పని చెయ్యి, కెమెరా అక్కడ వదిలు, మన కెమెరా తీసుకొని మనం తీయలేము.
ఏం చేయాలి?
పైకి లేపిన తర్వాత చెట్టు అప్పుడు చూపిద్దాం చెట్టుని.
అలాగే.
రా, సాయం చేయి నాకు. అయినా ఇది ఆగదు కుమారి.
పడిపోద్దా?
ఎందుకంటే మొదలుకి దన్ను లేదు కాబట్టి ఇది ఆగదు. రెండు రెండు కర్రలతోనైతే ఇది ఆగుతుంది. ఎందుకంటే చూసావా, ఇలా వదిలితే చూడు, అటు అటు పడిపోతుంది.
అవునవును, పడిపోతుంది.
కాబట్టి ఇటు ఒకటి అటు ఒకటి పెట్టాలి.
అది కాదు బావా, మధ్యన పెడితే ఆగుతుందేమో.
ఆ మధ్యలో కాదు, ఎక్కడ కాదు, ఇలాగ వచ్చేస్తుంది. ఇంకోటి పెట్టాలి. ఒక పని చెయ్యి, పట్టుకో చెప్తాను. బా, పురుగు ఏదో వాలిపోయింది. ఇప్పుడు కర్ర ఆగింది కుమారి. ఇప్పుడు నీట్గా ఆగింది, చెట్టు ఆగింది. ఇక్కడ కర్ర స్టాండర్డ్గా ఉన్నాయి.
రెండు
స్టాండర్డ్ కర్రలు అయితే పెట్టాను. అది కూడా ఫుల్గా వర్షం వస్తుంది, అది ఫుల్గా గాలి వస్తుంది నెక్స్ట్ టైము. మరి ఈ చెట్టు మనం ఏటి చేయలేమన్నమాట. మొదలు కూడా పడిపోద్ది. ఇటు నుంచి వచ్చింది అనుకో, ఇటు కానీ పడిపోయిందంటే మరి ఏటి చేయలేము. ఆ మొక్కలు కూడా కట్ చేసి వచ్చింది. పద పద, అటు ఎన్ని పడ్డాయో ఏంటో. మొత్తం వాలిపోయింది ఆ చెట్టు అక్కడి నుంచి అటు.
గెల ఉన్నట్టుంది బావా.
మంచి గెల ఉంది.
సపోటా అంటే పోలా?
సపోటా అంటే అవి లోనకు ఉంది, మంచిదే ఉంది. ఇదిగో దీనికి సపోర్ట్ పెట్టినప్పటికి సపోర్ట్ అన్నది ఇదైపోయా, అంటే పని చేయలే.
సైడ్కి వెళ్ళిపోయింది.
ఇంకోటి పెట్టి సరిపోద్ది.
ఇంటికాడ గెల కదా ఇది?
పైకి.
ఇంకోటి పెడతారా?
ఇంకోటి పెట్టి సపోర్ట్ పెట్టి ఉంచితే రేట్ అవ్వదు.
దొనికారా?
కుమారి. ఏయ్, దగ్గర.
బాగా పుచ్చిపోయినట్టుంది, పర్లేదా అది?
పర్లేదు, పర్లేదు. ఇంకో ఈసారి వర్షానికి ఇగో ఇక్కడ పడితే ఈ చెట్టు ఇరిగిపోయింది.
ఏది?
ఇంకో ఈ చెట్టు ఇరిగిపోయింది. ఈ చెట్టు వచ్చి దీని మీద పడిపోయింది.
కరివేపాకు చెట్టు మీద పడిపోయింది.
కరివేపాకు చెట్టు పోతే పోని కానీ అంటి చెట్టు మాత్రం బాగా దానికి.
గెల ఉంది
గెల ఉంది దానికి ఎల్లగో.
ఏది?
అదో అక్కడ పడిపోయింది. ఈ కెమెరాకి అంత చెక్కదు అది, అక్కడ ఉంది. <laughs> మనం చూపించలేము, అవతల పడిపోయి. నేను చూపిస్తా.
ఇగోండి, ఇగో అగోండి, మీకు కనిపిస్తుందా లేదో, అగో అక్కడైతే పడిపోయింది ఆ చెట్టు మొత్తం. అక్కడ నుంచి ఇగో ఇదో చెట్టు ఇరిగిపోయింది. అలాగే ఈ వర్షానికి, ఈ రెండో రోజు వర్షానికి ఇగో ఇదో ఒకటి పడిపోయిందండి. ఆ కుండీలో పడిపోయింది వెళ్ళి. అల్లగోండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఆ అరటిగెల అయితే అగో ఆ పొద కాసిందండి, అంటే టేకు చెట్టు కాసింది, పర్వాలేకపోయింది. అది ఎలాగో ఒకలా ఉంది, అలాగ ఆగింది. ఇది వెళ్ళి కుండీలో పడిపోయింది. ఇది పాప పెద్ద వర్షం పడిందండి రాత్రి 3 గంటలకి. ఈ 2 రోజులు మాకు ఫుల్గా వర్షమే వర్షం. చూడండి ఎలాగ నీళ్ళు ఆగిందో అసలు. దీనికి సపోర్ట్ పెట్టానండి, సపోర్ట్ పెట్టాను కానీ మొత్తానికి అయితే సపోర్ట్ అయితే వచ్చేసింది. కుమారి, ఇది పెద్దగా లేదు, దీనికి సపోర్ట్ ఇవ్వకపోతే మాత్రం అయిపోద్ది. ఈ సపోర్ట్ అంటి పండు ఈసారి కానీ మళ్ళీ వచ్చిందంటే అయిపోద్ది. నేను సపోర్ట్ పెడతాను దీనికి. ఇక్కడ మనకి ఎదురు బొంగులు అయితే ఉన్నాయి కదా, పెడతాను.
పొట్టి కర్ర తీశారు, పొట్టి కర్ర తీసారేమి? పొడవు కర్ర వద్దా?
సరిపోద్ది, సరిపోద్ది.
సరిపోద్దా?
మంచి సెలవు ఉంది, గట్టి కర్ర. చెట్టుని బట్టి కర్ర ఇవ్వాలి కుమారి,
ఇది పొడవు ఉంది కదా, పొడవు కర్ర ఇవ్వాలి.
సరిపోద్ది. దీనికన్నా చెట్టు పొడవు ఉంది.
మా పామే ఏటది?
అమ్మ పామే, పసిడికి పాము, పసిడికి పాము.
ఏం పాము అది?
అగో అగో తోక, అగో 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 ఉయ్ అల్లగల్లగ పైకి వెళ్ళిపోయి, అగో పైకి వెళ్ళిపోయి, అల్లగా ఆకు మీదకి వెళ్ళిపోయి పాము.
గోగో తోక. ఏది కనిపించట్లే, కనిపించట్లే.
పసిడికి పాము అది. అదే
చెట్లు ఎక్కుతాయా అవి? చెట్లు ఎక్కుతాయా?
పసిడికి పాము చెట్టు ఎక్కుతుంది కదా, అల్లగా మీదకి వెళ్ళిపోయింది. అగో అగో ఇట్టే నేను జూమ్ చేసి చూపిస్తా.
అయ్యో
ఆఫ్ చేయి.
అలా దానికి ఏంటి దన్ను పెట్టవలసింది.
ఏది?
రెండు చెట్లు వాలిపోయి,
ఆ రెండు చెట్లు వాలిపోయి చాలా పెద్ద వర్షం కురిసింది.
బాగా పక్కన చెట్లు కూడా వాలిపోయినాయి, పడిపోయింది ఏకంగా.
పక్క వాళ్ళదైతే మొత్తం ఇరిగిపోయినాయి. పక్క వాళ్ళదైతే ఇంక మళ్ళీ చూడక్కర్లేదు, మొత్తం మొత్తం ఇరిగిపోయినాయి అవన్నీ. మరి అంటి చెట్లు అంతే, మరి తప్పదు. ఎందుకంటే గెలతోనుంటే గెల ఇంచుమించు ఏంటి
దన్ను ఉంచారు దీనికి, దన్ను ఉంచారా?
నేను దన్ను ఉంది కానీ దన్ను పడిపోయా.
మరి ఉంచరు ఏంటి?
అగో గెల కూడా ఇరిగిపోయినట్టు అయిపోయింది కుమారి, వంకర పోయింది చూసావా, ఇరిగిపోయా అసలు.
అవును, ఇరిగిపోయింది అక్కడ.
మరి ఇంక అది పనిచేయదు, అలా పండిపోద్ది అది. పోన్లే, పర్మిషన్ మనకి ఇచ్చినంత. ఇది మాత్రం సరైన పోటీ ఇచ్చాను, సగం పక్కనికి వచ్చినా ఆగింది ఇది. చూడుకో మరి ఈ చెట్టు, ఏయ్ ఈ చెట్టు ఇటు చూడు, ఇటు వాలిపోయింది. అటు నుంచి తీసి దానికి అది అటు నుంచి ఇట్లాగు. ఆ చెట్టు చూడు ఎలా వాలిపోయిందో గాలికి. అది అలాగా ఆ మొదల్లో తన్ను, ఎక్కువ వద్దు, ఎక్కువ వద్దు, అక్కడ తన్ను చాలు. అలాగా అలా సపోర్ట్ చేయి.
అలా మెల్లగా వదులు, మెల్లగా అలా వదులు. అదే ఇక చూసావా, ఈ చిన్న చెట్టు కూడా నాటు వెళ్ళిపోయింది, వాలిపోయింది అంటే ఇంక చూసుకో.
గాలి అలాగేసింది.
గాలి ఎలాంటి అలాంటి గాలే.
ఈ చెట్టు కొంచెం వాలిపోయింది.
కొంచెం తన్ని దానికి అలా తన్ని. ఇగో ములంజాంట ఇరిగిపోయిందే కుమారి, ములంజాంట. ఓహో, తొండరాజు చూడు ఎక్కడున్నాడో. తొండ ఎంత ఎర్రగా ఉంది, ఎలా చూస్తుంది మా తోటకు ఎవరురా వచ్చారు అన్నట్టు. ఓయ్ తొండగారు, ఎర్రటి తొండ అండి. ఊసరవిల్లో మరి తొండ తెలియట్లేదు. రంగులు మారుతుంది అంటారు కదా, ఊసరవిల్లి ఇట్లానే ఉంటుంది. ఎరుపు రంగు నలుపు రంగు అలా మారుతుంటుందట. మేబీ అది ఊసరవిల్లిలాగా ఉంది, చాలా పెద్దది ఈ చెట్టునే.
ఇవే మొదలతో కనిపిస్తుంది.
నేను అన్నవేటి, ఫస్ట్ టైము వర్షం పడ్డదే, అంతగానం వాలలేదు కుమారి.
ఉలకన వచ్చింది.
ఉలకన వచ్చింది, బాగా నానిందే అన్ని జామ చెట్లు. ఆ కర్ర సపోర్ట్ ఇద్దాం, మట్టి తోస్తే ఆగదు కుమారి, ఇది కర్ర సపోర్ట్ ఇచ్చిద్దాం.
వెయ్యండి మట్టి. అది వెళ్ళిపోయి ఉంది కాస్తుంది.
అంతసేపు భూమి ఎండిపోతే ఇక మొక్క ఆగిపోద్ది. కొంచెం ఇంకో ఇట్రా, ఇదొకటి, ఇంకో ఇదొకటి వాలిపోయింది. అడితి ఇట్లాగు. ఎప్పుడు కానీ పెద్ద పెద్ద వృక్షాలు కూడా కూలిపోవడానికి కారణం ఏంటి తెలుసా కుమారి? భూమి బాగా నానిందనుకో, ఎంత పెద్ద వృక్షమైనా గాలి తోసడానికి దోహదపడుతుంది అన్నమాట. తోట అయితే కొంచెం పుంజుకుంటుందండి ఇక్కడ నుంచి, ఎందుకంటే బాగా లెస్స తడి దొరికింది కాబట్టి.
మొక్కలు బాగున్నాయి.
ఇంకా ముందు ముందుకు ఇంకా ఉన్నాయి, ఎండాకాలం అయితే ఇంకా ఉంది, ఇంకా మే నెల ఉంది కదా, వచ్చింది ఇప్పుడే జస్ట్. ఇంకా ఇది ఇంకా వేరేలాగా ఉంటుంది మే నెల. కాకపోతే ఏదో పరమేశ్వరుడి దయ వల్ల మనకైతే భూమి అయితే బాగా నానడం అయితే జరిగింది. కొన్ని కొన్ని ఇరిగాయండి, కొన్ని కొన్ని ఇరగలేదు, పర్వాలేదు. అగో సపోర్ట్ పెట్టింది ఫుల్ గెల అయినప్పటికీ. ఇంకోటి దాగింది. కుమారి, షెడ్లోకి వెళ్ళి కత్తి తీసుకురాయ్యా. ఇంకో ఈ గెల కొట్టేద్దాం.
అమ్మవారి పండగలకి తోరణాలకి కడతారండి. అంటిపళ్ళు పేడలేసి తోరణాలకి, అంటే వేప తోరణాలకి కడతారు. మరి ఇప్పుడు ఇది కొట్టేసామనుకో, అంత మన దగ్గర తీసుకుంటారు కదా, మనం కొంచెం తక్కువగా ఇస్తాం కాబట్టి. వెళ్ళిగో షెడ్లోకి వెళ్ళి తాళం తెచ్చి గబిని. వాటర్ చూసారా? ఈ డొప్పలో అలాగ ఆగిపోయింది, అంటి డొప్ప. తెస్తున్నావా? కెమెరా పట్టుకో. గట్టి కాసింది కుమారి.
జాగ్రత్త తీయండి.
గట్టి కాసింది కాబట్టి ఇది ఉంది. పండుగలు ఉండడం అంటే అంత ఆషామాషా కాదు.
వాలిపోద్దేమో కర్రలు తీసిస్తే.
వాలుతుంది. వాన ఎంతవరకు వాలుతుందా?
మీ తల మీద పడిపోగలదు. లేదు, వాలలేదు.
ఆ పటేళ్ళు. మంచి పక్వానికి వచ్చింది కదా కుమారి.
రౌండ్ తిరిగేసింది.
దగ్గర చూపించు, దగ్గర చూపించు గెల మొత్తం మెల్లగా. అది చూసేటోళ్ళకి బాగా అర్థం అవ్వాలి కుమారి.
బింకం వచ్చింది బావ.
బాగా వచ్చింది కదా. కత్తి పట్టుకో. మా అమ్మలకి ఎలా వేసింది. అమ్మవారి పండుగలకైతే, అమ్మవారి పండుగలకి మీకు చూపిస్తాను ఆ విషయం. యాపాకు తోరణాలు అయితే ఇంటింటికా కడతారండి. కట్టేటప్పుడు అర డజనో డజనో ఎవరి శక్తి కొద్దీ కొబ్బరికాయ, అంటిపళ్ళు, ఓజీబున్నోళ్ళు ఓజీబున్నట్టు ఆ తోరణాలకైతే కడతారు. మనకి వాటికైతే మంచిగా ఇంటికాడ ఉంటేనే అమ్ముడుపోద్ది కదండి. పరమేశ్వరుడి దయ వల్ల కరెక్ట్గా అందింది కూడా ఇది. అందుకోసం మనకి ఇది కొట్టడమే జరిగింది. సోమవారం తోరణాలు అయితే కడతారండి. సోమవారం అంటే ఈరోజు శనివారం కదా, శుక్రవారం ఈరోజు. కొట్టేశాను. మనం మందేం కాబట్టి పని చేస్తుంది. దీన్ని ఎత్తుకోవడం అంటే కష్టసాధ్యమే.
జాగ్రత్త బాబు, నడుము గట్ట పట్టేద్ది.
ఇదండి మన కష్టానికి ఫలితం పరమేశ్వరుడు ఇస్తున్నాడు. మనం ఏటి కూడాను కనీసంలో కనీసం ఒక మందు వేయము, ఏటి వేయము. ఓన్లీ పోటీలు మాత్రమే వేస్తామండి. అంటే పోటీలు పెడతాము ఎదురు బొంగులో ఏవో ఒకటి. అంతవరకే నా మదుపు, ఇంకా అంతకు మించి ఒక్క మదుపు కూడా పెట్టను. మొత్తం ఆర్గానిక్ అనుకోండి. ఇక వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అందరికీ నమస్కారం. Bye bye.